Hi hello guys, welcome back to our channel. ఈరోజు రెసిపీ వచ్చేసి తోటకూర పప్పు అండి. సింపుల్గా ఎలా చేసుకోవాలో చూసేద్దాం. ముందుగా మన ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం చూస్తుంటే మేక్ షూర్ సబ్స్క్రైబ్. కందిపప్పును శుభ్రంగా కడుక్కొని పక్కన పెట్టుకోవాలి. రెండు టమాటాలు, అలానే నాలుగైదు పచ్చిమిరకాయలు, ఒక మీడియం సైజు ఆనియన్ కట్ చేసుకొని వేసుకోవాలి. ఇప్పుడు ముందుగా వాష్ చేసి పెట్టుకున్న తోటకూరను అందులో యాడ్ చేసుకోవాలి. మూడు నాలుగు గ్లాసులు వాటర్ యాడ్ చేసుకోవాలి. యాడ్ చేసుకున్న తర్వాత ఒక టేబుల్ స్పూన్ ఆయిల్ కూడా వేసుకోవాలి. ఆయిల్ వేసుకుంటే బాగుంటుందండి పప్పులో టేస్ట్. ఫోర్ ఫైవ్ విజిల్స్ వచ్చిందాక ఉడికించుకోవాలి. దించేసుకొని మెత్తగా వెనుపుకోవాలి. సాల్ట్ అలానే కారం కూడా వేసుకోండి. ఒకేసారి పోపు వేసుకోవడమేనండి. ఆయిల్ వేసుకొని ఆనియన్స్, పచ్చిమిర్చి, జీలకర్ర, ఎండుమిర్చి అన్నీ వేసుకోవాలి. ఇంగువ ఉంటే ఇంగువ కూడా వేసుకోండి. ఇంగువ చాలా టేస్ట్ని ఇస్తుంది. ఇంతేనండి, సింపుల్గా ఐదే ఐదు నిమిషాల్లో తోటకూర పప్పు చేసుకోవచ్చు. ఒకసారి ట్రై చేసి చూడండి. వీడియో నచ్చితే లైక్ చేయండి.